అందరికీ నమస్కారం. తిరుమల యాత్రలో భాగంగా ఈరోజు మేము ధర్మగిరి శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి దర్శనానికి వచ్చాము. మీరు తిరుమల వచ్చినప్పుడు ఖచ్చితంగా చూడదగ్గ ప్రదేశం. ఈ స్వామివారి మందిరం చాలా ప్రశాంత వాతావరణంలో, చుట్టూ చెట్లు, ఎంతో మనోహరంగా ఉంది. మనసుకు చాలా ప్రశాంతపడింది. ఆ రామభక్త హనుమాను చూడగానే మనస్సు చాలా పులకరించింది. నేను చెప్పే ఈ శ్లోకాన్ని చదువుకుని స్వామిని దర్శిస్తే కోరిన కోరికలు తప్పక తీరుతాయి. అంజనాగర్భ సంభూత కపీంద్ర సచివోత్తమ రామప్రియ నమస్తుభ్యం హనుమాన్ రక్ష సర్వదా. ఆ అభయాన్నిచ్చే అభయాంజనేయ స్వామి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని, మనలో ఉన్న ప్రతి భయాన్ని తొలగించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ భక్తాయ హనుమతే నమో నమః. శ్రీరామ భక్తాయ హనుమతే నమో నమః. జై శ్రీరామ్.